ఈ వీడియో మీకు ఇది కాదు స్వయంగా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మలా చెప్పిందే ఒకసారి విన్నాడు ఏమైనా మాట్లాడుతున్నాడు చూడలేదు అని చెప్పాను విన్నారు కదా సొంత చెల్లి పైన సొంత చెల్లి అని కూడా చూడకుండా షర్మిలా పైనే ఆవిడ క్యారెక్టర్ గురించే తన సోషల్ మీడియాలో ఉన్న సైకోగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఏవిడికి అక్రమ సంబంధాలు కట్టి ప్రచారం చేయించడండి ఆ విషయం ఎవరు చెప్తున్నారు శర్మల చెప్తున్నారు మేము చెప్పట్ల మేము ఆరోపించట్లా ఆవిడ కంటే ఎక్కువ తెలుసా షర్మిళ గారి కంటే ఎక్కువ మనకు తెలియదు కదా అంటే గతంలోని బాలకృష్ణ గారి ఇంటి నుంచే జరిగింది అని చెప్పేసి ఒక వీడియో ప్లే చేశాడు కదా మొన్న దానికి వివరణ అనమాట అసలు వాస్తవానికి అది క్రియేట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి పాపం అప్పటికి షర్మిలా గారు కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి సంగతి స్వయంగా ఆవిడే చెప్తుంది విన్నారా అంత పరమ నీచుడు అలాంటి వ్యక్తి సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తుల గురించి వాళ్ళు అరెస్ట్లు అవుతుంటే పోసానిగాడి మంచోడు ఆర్జీవి మంచోడు శ్రీరెడ్డి మంచిది అబూర్ గడ్డ నీళ్ళు గడి మంచోడు ఇలాంటి కౌర్లన్నీ చెప్పిపోతున్నాడు ఇవాళ దీన్ని సమాధానం చెప్పు సొంత మీ చెల్లే కదా చెప్పేది మేం కాదు కదా ఆరోపించేది మీ చెల్లె ఆరోపిస్తుందా ఏమని మా అన్ననే నా పైన ఆరోపణ చేయించాడు నా పైన ప్రచారం చేయించాడు అంత దుర్మార్గుడు అని చెప్పేసి మీ చెల్లె చెప్తుంటే నీ అన్నీ స్పెషాలిటీ అలాంటిదన్న తల్లిని వదో చెల్లిని వదల్ తల్లికి సంబంధాలు అంటే చెల్లికి సంబంధాలు అంటే మీరు మాట్లాడిన వీడియోలే తనకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటాడు తెలివైన అన్న నిజంగా అలాంటి అన్నన్ని పొందడం నీ పూర్వ జన్మ సుకృతం అమ్మ ఇంకా అలాగనే అనాల మీది గారిది మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యము అలాంటి వ్యక్తి నీకు అన్నగా మీ అమ్మగారి కొడుక్క వచ్చాడు ఏమి సిగ్గి అనిపించట్లే మీ అన్నయ్యకి ఇవాళ ఒక వార్త వచ్చింది అది కూడా మీరు చెప్పింది ఆదాని విషయంలో మొత్తానికి మా పరువే కాదు ఆంధ్ర రాష్ట్ర పరువు కూడా తీసేసాడు కమిషన్ల కోసం పడి ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తాను ఒకసారి వినండి కమిషన్ల కోసం పడి ఎంత నీచానికన్నా దిగజారిపోతాడు మా అన్న ఆయన ఎవరు చెప్తున్నాడు షర్మిలా చెప్తుంది మేము చెప్పట్లా కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టినట్టు కాదా ఇది అని అడుగుతున్నాం యూనిట్ ధర పక్క రాష్ట్రాలకు అదే అదాని రూపాయి తొంభై తొమ్మిది పైసలకే అగ్రిమెంట్లు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం భారం మళ్ళీ ప్రజల మీదే పడతుంది ఇలా ఎక్సెస్ గా ఇచ్చినందుకు ఇరవై ఐదు సంవత్సరాలకు గాను దాదాపు లక్ష కోట్ల రూపాయలు భారం ఆంధ్ర రాష్ట్రం మీద పడబో ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది ఇది అన్యాయం కాదా నీకు ఒక్క డీలులో వచ్చే లంచం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను డిస్కామ్ లను తాకట్టు పెట్టడానికి సిద్ధపడ్డా అమ్మేదనం కూడా వెనకడమ్మా మీ అన్న రాష్ట్రాన్ని అమ్మేదనం కూడా వెనకాలేదు ఎక్కడ కూడా కమిషన్ల కోసం పడ్డాడు పడ్డాడని చెప్పేసి మనం తేలిగ్గా అనుకుంటున్నాం కానీ జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని అమ్మేద్దామని చూసేడు కమిషన్ల కోసం కక్కుతు పడ్డాడు అన్నది చిన్న పదం చాలా చిన్న పదం వీలైతే రాష్ట్రాన్ని నమ్మేస్తానికే చూసాడు ఎక్కడో కొన్ని కూడా రాలేదేమో కానీ ఎక్కడికి ఎక్కడ ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టేయడం ప్రభుత్వ ఆస్తులు అమ్మేయడం దొరికిన కడికి దూచేయడం వచ్చిన ప్రతి పరిశ్రమ దగ్గర కమిషన్ల రూపంలో ఇవి ఇలాగా వేల కోట్ల రూపాయలు లంచాలు తీసుకోవడం నువ్వు అగ్రస్థాలు ఎంత కమ్ముతున్నావు రూపాయి కమ్ముతావా ఇక్కడ రెండు రూపాయలు కమ్ముకో నేను ప్రభుత్వం తరఫున నీతో ఒప్పందం నేను చేసుకుంటాను మిగిలిన కమిషన్ ఏదైతే ఉందో సగం నువ్వు ఉంచుకో సగం నాకు ఇచ్చాయి అంటే అక్కడ రూపాయలు ఇక్కడ రెండు రూపాయలు కమ్మేసి ఎక్స్ట్రా అర్థ రూపాయలు కూడా నువ్వు చేసుకో అందులో అది రూపాయలు నాకు ఇచ్చాయి సో ఇన్ని వేల కోట్ల రూపాయలు అయింది అన్ని వేల కోట్ల రూపాయలు నా ఇంటికి పంపించేశాయి నేను దోచుకొని దండేసుకుంటాను ఒక పాతికేలు మా రాష్ట్రం మీద పడి నువ్వు దోచేసుకు మొత్తం ఉన్నా అక్కడికి అంతకుమించి నాకు ఏమవుతుంది జరిగింది అదే నీవు అసలు మనిషివా పసువు అసలు గతంలో తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసేవు వాళ్ళకి కూడా నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ చెప్తులోనే ఉన్న నీ ఆస్తులు నువ్వు ముఖ్యమంత్రిగా చేసిన ఐదేళ్ళు ఒకటి కాదు రెండు కాదు అన్ని రంగాలని దోచేసావు ఇసుక కానించి మద్యం కానించి నువ్వు దొయ్యనిది అంటే నువ్వు దోచేయని రంగం అంటే ఏమీ అన్నీ దోచేసావు చివరికి ఎక్కడ సరిపోక మన అవినీతి అమెరికా వరకు పాకేసింది అన్న ఖండాంతరాలు దాటేసి ఖండాలు దాటేసి అమెరికా వరకు పాకేసింది ఇవాళ అమెరికాలో కేసు ఫైల్ అయిందంటే లెక్కేసుకో వాళ్ళు చెప్తున్నారు నువ్వు ఆదాన్ని ఇప్పుడు కలిసేవు ఏ భాష ఏ ఏ భాషలో మాట్లాడుకున్నారో మరి దాన్ని సపరేట్గా కోల్ లాంగ్వేజ్ అంట ఎంతెంత అనేది ఎవరు చెప్తున్నారు అక్కడ వాళ్ళు చెప్తున్నారు మనిషిమేనా అసలా ఏం చేసుకుంటాం అంత డబ్బు పైగా కలిపిచ్చు ఈత కౌరులు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకు సంబంధం లేదన్నారు వాళ్ళ సాక్షిలో వచ్చిన వార్త అదే ఆదానికి మాకు సంబంధం లేదు ఎలాంటి ఒప్పందం కుదుర్చుకోలేదని ఇదే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు పెట్టి నినకాక మనం కూడా ఏ ఆదానితో నేను దిగలేదా ఫోటోలు అమ్మాయినితో నేను దిగలేదా ఫోటోలు చూపించానని చెప్పి చూపించాడు దొరికిన కాదు దొరికినట్టు దోసేడివేనండి ఒకటి కాదు రెండు కాదు ఏది దొరికితే అదే ప్రజల సొమ్ముని మరమరాలకొని తినేసేడు చెవాల పని పేలాలు వేరుకునే రకం అన్న జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని మగం మీద కాంటే నిమ్మేస్తుంది కొద్దిగా సిగ్గుపడి ఎక్కనైనా మా జగన్మోహన్ రెడ్డి భజన చేసి బెటర్ అని ఒకటి ఉంది మాకు ఒక ప్రొఫెసర్ ఉన్నాడు ఇందాక ఒక వీడియో చేసుకొచ్చాడు ఆ దాని కోసం జగన్మోహన్ రెడ్డిని కాపాడతారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అది ఆదాని కోసం చంద్రబాబు జగన్ వదిలేస్తారా సర్టిఫికెట్లు ఎలా ఎత్తారా కూడా ఆ ప్రొఫెసర్కి మేధావి పాస్బుక్ల పైన బొమ్మ ఉండొచ్చు తప్పే లేదంటాడు టెక్నికల్గా తప్పు లేదు మోరల్గా పొలిటికల్గా తప్పు అసలు ఆ పదాలు ఎందుకు వస్తాయి అందులో నువ్వు ఒక విశ్లేషకుడివే అందుకే ఏనా బొక్క తింటే నువ్వు ఒక విశ్లేషకుడివే టెక్నికల్గా తప్పు లేదు పొలిటికల్ పొలిటికల్గా తప్పు అసలు ఆ పదాలు ఎందుకు వర్తిస్త అందులో అని ఒక విశ్లేషకుడివే అనికే ఏనా